హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Aruna. Welcome to our channel. తినొచ్చేసి పేరు మేఘన, మా కొలిగ్ వల్ల అమ్మాయి అనమాట. ఇంకా తను మొన్న రీసెంట్గానే మెచ్యూర్ అయింది. ఆ ఫంక్షన్ విశేషాలు చెప్తూ అసలు మెచ్యూర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, వెనకటి నుంచి మన పెద్దవాళ్ళు ఇలాంటి సిస్టమ్స్ ఎందుకు పెట్టారు, ఖచ్చితంగా వీటినే పాటించాలి అని ఎందుకు చెప్పారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడైతే మేఘనాన్ని రెడీ చేస్తుంది వాళ్ళ మేనత్త అనమాట. ఫస్ట్ మేనమామ కానీ అలాగే మేనత్త కానీ వరుస అయ్యే వాళ్ళే తీసుకెళ్ళి చాప మీద కూర్చోబెడతారనమాట. పెద్దయిన మొదటి రోజు మనకి తాటాకులతో చాప కానీ లేదంటే తాటాకులు కొట్టుకొచ్చి కానీ మేనమామ పరుస్తారనమాట. అలా తాటాకుల మీద ఎందుకు కూర్చోబెడతారు అంటే తాటాకు చలవ కాబట్టి తాటాకు మీద కూర్చోబెడతారనమాట. మొదటిసారి అయినప్పుడు మనకి ఒంట్లో వచ్చేసి చాలా రకాల మార్పులు జరుగుతాయి కదా, వాటన్నిటిని తట్టుకుని నిలబడటానికి మొదటిగా చేసే పని ఏంటి అంటే ఈ తాటాకు మీద కూర్చోబెట్టడం అనమాట. ఆ తర్వాత ఇంకిక్కడ ఊళ్ళో ఉన్న ముత్తైదువులందరినీ పేరంటానికి పిలుస్తారు. పేరంటానికి పిలిచి అందరికీ పసుపు కుంకుమ తాంబూలం ఇస్తారనమాట. ఇది దేనికి ప్రతీక అంటే ఇంకా ఇక్కడి నుంచి తన లైఫ్లో జరగబోయే ప్రతి దానికి మంగళకరంగా ఉండాలి కాబట్టి ముత్తైదువులకి తాంబూలం ఇచ్చి ఆశీర్వదించమంటారు. ఇంకా ఈ మెచ్యూర్ అయిన మొదటి రోజు మిగతా తాంబూలాల కంటే ఇక్కడ స్పెషల్గా ఉంటుందన్నమాట. కొబ్బరి, కుడుములు, బెల్లము, అలాగే చిమ్మిడుండలు అంటారు. వీటిని పెడతారు వచ్చిన ముత్తైదువులకి అలాగే పిల్లకి కూడా. ఇక్కడ అమ్మాయికి తోడు కోసం మా రమ్య పెద్ద బొమ్మనే తీసుకుని వచ్చింది. ఇక్కడ వాళ్ళ నానమ్మలందరూ కలిసి ఆ బొమ్మను తీసుకొచ్చి పేరంటంలో కూర్చోబెడుతున్నారనమాట. వెనకటి రోజుల్లో అయితే ఈ బొమ్మల్ని కూడా ఈ తాటాకులతోనో లేకపోతే కొబ్బరాకులతోనో అల్లేవాళ్ళు. దానికి కూడా ఒక క్లాత్ కట్టి మన పక్కన పెట్టేవాళ్ళు అనమాట. ఆ 5 రోజులు మనతో పాటు ఆ బొమ్మ కూడా ఆ పేరంటంలో ఉంటుంది. ఇక్కడ ఫుడ్ వచ్చేసి ఈ 5 రోజులు మెచ్యూర్ అయిన పిల్లలకి సాత్విక ఆహారమే ఇస్తారనమాట. అంటే ఉప్పు, కారం, పులుపు ఇవేమీ తగలకుండా అన్నము ఉత్త నెయ్యి వేసి పెడతారనమాట. ఈ 5 రోజుల్లో ఎంత నెయ్యి వేసి పెడతారంటే చాలా ఎక్కువగా పెడతారు. అలా తింటేనే మనకి నడుములు స్ట్రాంగ్గా ఉంటాయి. రేపు పిల్లలు కన్నప్పుడు కానీ లేదంటే ఇంకా వేరే ఏదైనా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కానీ మనం స్ట్రాంగ్గా బోన్స్ నిలబడాలి అని చెప్పేసి ఇంకా బాగా అన్నంలో నెయ్యి వేసి సప్పడి అన్నం తినిపిస్తారు.
ఇంకా ఈ 5 రోజుల్లో ఇంకా ఎక్కువగా పెట్టే ఆహారం ఏది అంటే చిమ్మిడి ఉండ. చిమ్మిడి ఉండ అనేది నువ్వులు, బెల్లము, కొబ్బరి వేసి తయారు చేస్తారనమాట. ఇవి తినడం వల్ల బోన్స్ చాలా స్ట్రాంగ్ అవుతాయి. అలాగే మజిల్స్ కూడా గట్టి పడతాయి అన్నమాట. అందుకోసమే ప్రత్యేకించి వెనకటి నుంచి ఈ ఫుడ్ పెట్టాలి అని చెప్పేసి ఒక నియమం అనమాట. ఇప్పటికి కూడా అలాగే కంటిన్యూ అవుతూ ఉందన్నమాట ఆ ప్రాసెస్. అసలు ఇప్పుడు ఒక్కసారే కాదు, ప్రతిసారి ఎప్పుడు కూడా మనం సాత్విక ఆహారమే తీసుకోవాలి నెలసరి సమయంలో. ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయిందనమాట. మాంసాహారం తీసుకునే వారికి ఎక్కువ కడుపులో నొప్పి ఇలాంటివి వస్తాయన్నమాట. సాత్విక ఆహారం తీసుకునే వాళ్ళు వాళ్ళకన్నా కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు. మెచ్యూర్ అయ్యి చాప మీద కూర్చోబెట్టిన దగ్గర నుంచి 4 రోజులు ఆ విధంగానే చాప మీద కూర్చోబెడతారు. నాలుగో రోజు సాయంత్రం స్నానం చేయిస్తారు. దీన్ని తొలి స్నానం అంటారు. ఇంకా ఆ తర్వాత ఐదో రోజు మళ్ళీ స్నానం చేయించి ఆ మేనమామ దగ్గర నుంచి సారు వస్తుందన్నమాట. ఆ రోజు తనకి కొంచెం ఉప్పు కారం తగిలే పదార్థాలు పెడతారు. మా సైడ్ అయితే దీన్ని అట్ల బంతి అంటారు. మీ సైడ్ ఏమంటారో తెలిస్తే చెప్పండి. రజస్వల అవడం అనేది ప్రతి అమ్మాయి జీవితంలో మొదటి అధ్యాయం అన్నమాట. ఇక్కడి నుంచే ఆడవాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతుంది. కాబట్టే వెనకటి నుంచి మన పెద్దవాళ్ళు ఈ మెచ్యూర్ అయినప్పుడు చాలా కఠిన నియమాలు పెట్టారనమాట. వాటన్నిటినీ కూడా మనం ఖచ్చితంగా పాటించి తీరాలి. ఎందుకు అంటే ఇక్కడి నుంచే మనకి లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది ఆడవాళ్ళకి. మనం పునరుత్పత్తి చేయాలి అన్నా, ఇంకా లైఫ్లో ఎలాంటి డిసీజెస్ రాకుండా ఉండాలి అన్నా కూడా మనకి ప్రాబ్లం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వకుండా ఉండాలన్నమాట. మనం ఇప్పుడు పాటించే నియమాలే మనకి జీవితాంతం తోడుగా ఉంటాయన్నమాట. మనకి ఈ పీరియడ్లో ఏదైనా వస్తే మాత్రం అది త్వరగా పోదు. అంటే మనం ఎలా పడితే అలా ఫుడ్ తీసుకున్నా, కారాలు, మసాలాలు ఇలాంటి ఫుడ్ ఏదైనా తీసుకున్నా కూడా ఈ టైంలో మనకి కడుపులో నొప్పి అలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి జీవితాంతం మనం క్యారీ చేయాల్సిందే. అందుకోసమే మెచ్యూర్ అయినప్పుడు ఆడపిల్లలకి ఇంత కఠినమైన ఫుడ్ పెడతారు. ఇంకా ఈరోజు ఈ ఫంక్షన్ అయితే మాత్రం చాలా బాగా జరిగింది. నాకు మొదటిసారి ఆడపిల్ల లేనందుకు చాలా బాధ అనిపించింది అనమాట ఈ ఫంక్షన్ చూసిన తర్వాత. ఇక్కడ మేఘన్ని ముత్తైదువులందరూ వచ్చి ఆశీర్వదించి తాంబూలం తీసుకుని వెళ్తున్నారు.
మేఘన కొంచెం పర్లేదండి. తనకిప్పుడు 14వ సంవత్సరం వచ్చింది రీసెంట్‌గా. ఇంకా ఇప్పుడైతే మాత్రం చాలా చిన్న వయసులోనే పిల్లలందరూ పెద్దయిపోతున్నారండి. ఇది హార్మోన్స్ వల్ల అంటున్నారు. ఎంతవరకు ఇది కరెక్టో తెలియదు కానీ ఇంతకు ముందైతే 14, 15 సంవత్సరాలకి పెద్దయ్యేవాళ్ళు. ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలేనండి పాపం. వాళ్ళు తర్వాత ఎలా మేనేజ్ చేసుకోగలుగుతారా అనేది చూస్తే భయమేస్తుందనమాట. కానీ మనమేం చేయలేము. మనం తీసుకునే ఫుడ్ వల్లే అని చెప్పేసి డాక్టర్లు చెప్తున్నారు. ఇంకా ఇక్కడ చివరిగా పేరెంటం అంతా అయిపోయిన తర్వాత ముత్తైదువులు తనకి మంగళహారతి ఇస్తున్నారనమాట. ఈ ఫంక్షన్ అనేది ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రికి ఓ స్వీట్ మెమరబుల్ అనమాట. పిల్లలు ఎంతైనా ఈ ఏజ్‌లో అయితే బాగుంటుంది. మనం చెప్పడానికి, వాళ్ళు వినడానికి కూడా అర్థం చేసుకుంటారు. మరీ ఇప్పుడు 11, 12 ఏళ్లకే అయిపోతున్నారండి. ఆ చిన్న చిన్న పిల్లలకి మనం ఏం చెప్పినా అర్థం కాదు. ఇవి తినకూడదు, అవి తినకూడదు అంటే వాళ్ళు ఎక్కడ తినేస్తారో బడికెళ్తే అని మన భయం. వాళ్ళు ఎందుకు తినకూడదో మనం ఎంత వివరంగా చెప్పినా వాళ్ళకి అర్థం కాదనమాట. ఇదైతే కరెక్ట్ స్టేజ్ 14, 15 సంవత్సరాలు. ఇంకా ఇప్పుడు మనం వీళ్ళకి ఇది తినకూడదు, ఎందుకు తినకూడదో చెప్పినా కూడా అర్థం చేసుకునే వయసు అనమాట వీళ్ళది. ఇంకా ఇక్కడ మ్యాగీకి పులగం అన్నం వండి పప్పు వేసి పెడుతున్నారు. మనకి పాత రోజుల్లో అయితే ఈ పప్పు కూడా అలో చేసేవాళ్ళు కాదు. అన్నము ఉత్త నెయ్యి పెట్టేవాళ్ళు, పులగం అన్నం పెట్టి. కానీ ఇప్పుడు కొంచెం పిల్లలు తినలేకపోతున్నారు కదా అని చెప్పి సప్పుడు పప్పు వండి పెడుతున్నారనమాట. ఇంకా వెనకటి కాలంలో మనకి మెచ్యూర్ అయిన దగ్గర నుంచి నెలసరి సమయంలో ఆడవాళ్ళని బయట కూర్చోబెట్టేవాళ్ళు అనమాట. ఆ రోజుల్లో ఆడవాళ్ళకి పని ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ 5 రోజులైనా సరే వాళ్ళకి రెస్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆడవాళ్ళని బయట కూర్చోబెట్టి వాళ్ళకి అన్నము టయానికి పెట్టేవాళ్ళు. ఇంకా వీటిని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఉన్నారు. అదంతా వేరే కాన్సెప్ట్ అండి. కాకపోతే నా ఉద్దేశం ప్రకారం అయితే మాత్రం అదే కరెక్ట్ అండి. ఈ రోజుల్లో ఏ పని చేయకుండా హాయిగా రెస్ట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఉంటున్న బిజీ లైఫ్లో కూడా అట్లీస్ట్ 3 డేస్ అయినా సరే మనం రెస్ట్ తీసుకోవాలి. ఇప్పుడు ఉండేవి ఇండివిజువల్ ఫ్యామిలీస్ కాబట్టి ఎవరు చేస్తారు పని అంటారా? ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న మీ మగవాళ్ళకి నేర్పించండి. ఆ 3 రోజులైనా సరే మీరు ఆఫీస్లో వర్క్ చేస్తుంటే ఆఫీస్కి వెళ్ళొచ్చి ఇంట్లో రెస్ట్ తీసుకునేటట్టు చూసుకోండి.
ఆఫీస్లో ఉండే ఆడవాళ్లే కాదు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా ఈ 3 రోజులు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలనే చెప్తాను. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే మా వాళ్ళందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా ఈ రోజుకైతే ఇదేనండి వీడియో. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching.